నమస్తే అండి, నా పేరు నరేష్, సన్ డైరెక్ట్ టెక్నీషియన్ మాట్లాడుతున్నాను, పరిగి. మీకు సన్ డైరెక్ట్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సన్ డైరెక్ట్ ఆఫర్స్ కోసం ఇగో ఎస్డి, హెచ్డి రెండు ఉంటాయండి. ఎస్డి ఒక నెల రీఛార్జ్ మాత్రం ఒక నెల ఒక నెల రెండు వందల యాభై ఐదు చేసుకోవచ్చు. ఓకే, మూడు నెలలు మూడు నెలలు ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఆరు నెలలు ఉంటుంది కదా, ఇంతకుముందు చెప్పిన ఆరు నెలలు అయితే ఆఫర్ వచ్చిందని తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు వచ్చింది ఓన్లీ ఆరు నెలలు. ఎంత? తొమ్మిది వందల తొంభై ఐదు. ఇంతకుముందు ఈ ఆఫరు ఒక్క నెల బంద్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వచ్చింది, తొమ్మిది వందల తొంభై ఐదు. ఇప్పుడు ఒకరోజు బంద్ ఉంటే చాలు, ఇది వేసుకోవచ్చు, తొమ్మిది వందల తొంభై ఐదు ఆరు నెలలు. ఓకే, అయితే మీరు సంవత్సరం కింద చేసుకోవాలనుకుంటే అదిగిన ఆఫర్ ఉందన్నమాట. పన్నెండు నెలలు పన్నెండు నెలలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఓకే, ఆరు నె పన్నెండు నెలలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు వస్తుంది. నార్మల్ ప్యాకు, ఎస్డి ప్యాక్. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి, చేస్తాను. Thank you.